నెల్లూరు నగరంలోని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నెల్లూరు రూరల్ పరిధిలో 22 మందికి మంజూరైన 18 లక్షల చెక్కులను నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు ఆదివారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆరోగ్యశ్రీ పరిధిలోకి రాని చికిత్సలు పొందిన వారితో పాటు ఇతర రాష్ట్రాల్లోని ఆసుపత్రుల్లో వైద్యం పొందిన పేదలకు ముఖ్యమంత్రి సహాయ నిధి ఒక వరమన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మేయర్ నంది మండలం భానుశ్రీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు మన్నేపల్లి రఘు, జలదంకి సుధాకర్, మన్యం పెంచలనాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఆఫీసులో నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి సీఎం రిలీఫ్ ఫండ్ కింద దాదాపు 18 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ఆరోగ్యం మీద మధ్యతరగతి పేదవారు, బడుగు బలహీన వర్గాల వారు ఎటువంటి ఇబ్బంది పడకుండా ఉండేదానికి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ప్రతి ఒక్కరికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అది రావడం కూడా చాలా త్వరగా, ఎప్పుడు మనం చూడాల ఇంతవరకు కూడా. గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూసినాం కానీ గతంలో ఎప్పుడు కూడా ఈ విధంగా రాల. ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి 17,00,067 రూపాయలు ఈరోజు మనం వారందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇప్పటిదాకా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ సంవత్సరం సంవత్సరం నెల 2 నెలల కాలంలో 1,70,00,000 రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇవ్వడం జరిగింది. మనందరం కూడా గతంలో కూడా చాలాసార్లు చూసాం. అయితే ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని ఎవరైతే పేద తరగతి, మధ్య తరగతి వారు ఈ ఆరోగ్యం బాగలేకుండా ఉన్నందుకు హాస్పిటల్స్ పరంగా ఎటువంటి ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే ఏదైనా ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి ఆరోగ్యం బాగలేకుండా ఉంటే ఆ కుటుంబం ఎంత బాధపడుతుందో అవన్నీ కూడా గతంలో పాదయాత్రలో, యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ప్రత్యేకంగా అవన్నీ కూడా చూశారు. కాబట్టి దీనికి ఎప్పుడు లేటు కాకూడదనే ఉద్దేశంతో ఎప్పటికప్పుడు పెట్టిన వెంటనే ఇమీడియట్గా సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నందుకు, అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటిదాకా 1,70,00,000 రూపాయలు ఇచ్చినందుకు నెల్లూరు రూరల్ నియోజకవర్గం పక్షాన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ ఒక పక్కన, అదేవిధంగా సంక్షేమం ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం ఇప్పటికే చాలా వరకు మొదటి సంవత్సరంలోనే సంక్షేమ పథకాలు ఇచ్చారు. అదే కాకుండా నిన్నగాక మొన్న అన్నదాత సుఖీభవ కూడా ఇవ్వడం జరిగింది. రేపు ఆగస్టు 15 నుంచి ఉచిత మహిళలకి ఉచితంగా బస్సులో మహిళలకి పథకాన్ని కూడా ప్రవేశపెడుతున్నారు. ఇంకా అభివృద్ధి పనుల పరంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మీరందరూ కూడా చూస్తున్నారు, మీడియా మిత్రులు కూడా. మరి గడిచిన సంవత్సరం సంవత్సరం 2 నెలల కాలంలో దాదాపు 200 కోట్లకు పైగా అది డ్రైన్లైనా, రోడ్లైనా, సాగునీరైనా, తాగునీరైనా, 24 గంటలు కరెంట్ అయినా ఇవన్నీ కూడా ఇప్పటికే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చాలా వరకు జరిగినాయి. ఇంకా కూడా జరుగుతున్నాయి, ఇంకా కూడా చేయాల్సినవి కూడా ఉన్నాయి. అన్నీ కూడా ప్రణాళికలు వేసుకుని రాబో 3-4 సంవత్సరాల్లో కూడా శక్తి మేరకు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆయా డివిజన్లలో, ఆయా గ్రామాల్లో స్థానికంగా ఉండే ప్రజలు కానీ, స్థానికంగా ఉండే మా పార్టీ నాయకులు, కూటమి నాయకులు సలహాలు సూచనలు తీసుకుని తప్పకుండా రాబో రోజుల్లో కూడా అభివృద్ధి పనులు చేస్తామని మీ అందరి ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, ఇంకా మంచి ప్రభుత్వం, ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు, అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్ ఇన్ని ఇస్తున్న ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రజలందరూ కూడా, శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారికి ప్రజలందరూ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.